మెదక్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ కు ముఖ్య అతిథిగా వచ్చిన ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ మరియు మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ దామోదర్ రాజనరసింహ గారితో ఎట్టి పరిస్థితుల్లో మెదక్ మెడికల్ కాలేజ్ కోసం దామోదర్ రాజనరసింహ గారితో మెదక్ మెడికల్ కాలేజ్ అనుమతి ఇప్పించగలరని చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి ఆగమేఘాల మీద అనుమతి తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా మరియు మెడికల్ కాలేజ్ కాకుండా వేరే మిగతా 3 కాలేజీలకు అనుమతి తీసుకురావడం జరిగింది. రామాయంపేట సుప్రభాత్ రావు గారు మరియు ఇతర కాంగ్రెస్ కార్యకర్తలు పాలాభిషేకం చేశారు.
మొన్న జిల్లా రివ్యూ సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చిన మన జిల్లా ప్రియతమ నాయకుడు, మాజీ ఉప ముఖ్యమంత్రి, ప్రస్తుత ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారికి మన ప్రియతమ శాసనసభ్యుడు మైనంపల్లి రోహిత్రావు గారు నివేదించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో మెదక్ మెడికల్ కళాశాలకు అనుమతి ఇప్పించాలని దామోదర రాజనరసింహ గారిని కోరడం జరిగింది. దానికి స్పందించిన దామోదర రాజనరసింహ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ఆగమేఘాల మీద యుద్ధ ప్రాతిపదికన మెదక్ మెడికల్ కాలేజీతో పాటు ఇంకా 3 కాలేజీలకు అనుమతి ఇప్పించడం జరిగింది. దానికి ప్రత్యేకంగా మనం ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏంటంటే, రోహిత్ రావు గారి నాయకత్వంలో మెదక్ నియోజకవర్గము పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందడానికి కంకణబద్దులై పార్టీ నాయకులు, కార్యకర్తలు మరొకసారి వారందరికీ కృతజ్ఞతగా పాలాభిషేకం చేస్తూ ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారికి, మన ప్రియతమ యువ శాసనసభ్యుడు మైనంపల్లి రోహిత్ రావు గారికి మనము వాళ్లకు కృతజ్ఞతగా ఇక్కడ పాలాభిషేకం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో రామాయంపేట రెవెన్యూ డివిజన్ కూడా పూర్తి స్థాయిలో స్టాఫ్నిచ్చి అతి త్వరలో మనం బ్లాక్ ఆఫీస్లోకి దాన్ని మార్చడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా రోహిత్ రావు గారి సహకారంతో అభివృద్ధి చెందవలసిందిగా, మీకేమైనా సమస్యలు ఉంటే మరొకసారి మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చినా, మా దృష్టికి తీసుకొచ్చినా పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా మేమందరం పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
మెదక్ ప్రజల చిరకాల కోరిక మరి ఇవాళ నెరవేరడం జరిగింది. మరి దానికి ఆ భగవంతుడికి, మరి పూర్తి అధికారుల బృందానికి, మా కలెక్టర్ గారికి, మరి అందరికీ కూడా మరి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీకు తెలుసు, గత ప్రభుత్వంలో అన్నీ కూడా మరి మాటలకి కొబ్బరికాయలకే పరిమితమైనవి. మేము ఏదున్నా మాటలలో కాదు, చేతలలో చేసుకుంటూ ముందు పోతాం. చేతలలో చేసుకుంటూనే మరి మా మెదక్ ప్రజలకి చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మా మెదక్ బిడ్డలందరూ కూడా బ్రహ్మాండంగా మరొక డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు మరి కావాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ, వారికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కానీ పూర్తిగా మనస్ఫూర్తిగా మేము అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ thank you.
ప్రాంతానికి అభివృద్ధిలో తొలి అడుగు వేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు గారికి యావత్ మెదక్ ప్రజల పక్షాన శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి మెడికల్ కళాశాల పేరుతోని ఎన్నికల స్టంట్గా వాడుకొని మరి ఎక్కడ అనుమతులు లేకపోయినప్పటికీ కూడా గత ఎమ్మెల్యే గారు శిలాఫలకాలు వేసేసి ఎన్నికల స్టంట్గా వాడుకున్నటువంటి మెడికల్ కళాశాలకు అనుమతి లేకపోవడంతో మరి మొన్నటికి మొన్న మరి ఇక్కడ కేంద్ర మెడికల్ బోర్డు బృందం వచ్చేసి ఇక్కడ ఎలాంటి అనుమతులు ఇవ్వబోమని చెప్పేసి చెప్పినటువంటి సందర్భంలో గౌరవ ఎమ్మెల్యే గారు వారి కృషితోని మరి జిల్లా మంత్రి గౌరవ దామోదర్ గారి కృషితోని మరి కేంద్రంలో ఉన్నటువంటి మెడికల్ బోర్డును ఒప్పించి ఆ మెదక్ ప్రజల యొక్క చిరకాల స్వప్నమైనటువంటి మెడికల్ కళాశాలను ఈ విద్యా సంవత్సరం తరగతులు ప్రారంభమయ్యే విధంగా చొరవ తీసుకున్నటువంటి కృషి చేసినటువంటి గౌరవ యువ ఎమ్మెల్యే మెదక్ రోహిత్రావు గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. దేశానికి ప్రాధాన్యత ఇచ్చినటువంటి ఈ యొక్క మెదక్ నియోజకవర్గము ఇందిరమ్మ కలలు కన్నటువంటి స్వరాజ్యము, ఇందిరమ్మ రాజ్యము కేవలం మెదక్ ఎమ్మెల్యే రోహిత్రావు గారితో సాధ్యం కాబోతోందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎన్నికల సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే రోహిత్రావు గారు అయితే మాట ఇచ్చిరో ఇచ్చిన మాటను నిలబెట్టుకొని మెదక్ ప్రజలు అయితే నమ్మకాన్ని పెట్టుకున్నారో ఆ నమ్మకానికి జవాబుదారీగా నిలబడి ఈ రోజు మెదక్ అభివృద్ధిలో తొలి మైలురాయిలైనటువంటి మెడికల్ కళాశాల ఈ సందర్భంగా ఈ విద్యా సంవత్సరం ప్రారంభించుకున్న సందర్భంలో మెదక్ యావత్ ప్రజానికం అందరూ కూడా మెదక్ ఎమ్మెల్యే గారికి రుణపడి ఉంటారని సందర్భంగా తెలియజేస్తూ మరి ప్రతిపక్షాలు కూడా ఎన్నికల స్టంట్గా శిలాఫలకాలు వేసి మరి మెడికల్ కళాశాల ఏమైందని చెప్పేసి అక్కడెక్కడ మాట్లాడుతున్నటువంటి ప్రతిపక్షాలకు కూడా చెంప మీదకని కొట్టినట్టు ఈ రోజు రోహిత్రావు గారు మెదక్ ఈ విద్యా సంవత్సరమే మెడికల్ కళాశాల ప్రారంభమయ్యే విధంగా ఏదైతే చర్యలు తీసుకున్నారో మరి వారికి కూడా నిజంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అభివృద్ధి పట్ల మెదక్ ఎమ్మెల్యే గారి చిత్తశుద్ధి ఉందనడానికి నిదర్శనమే ఈ రోజు మెడికల్ కళాశాల ఈ విద్యా సంవత్సరం ప్రారంభమవడం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎన్నికల సందర్భంగా ముమ్మాటికి రోహిత్రావు గారు అయితే మాట ఇచ్చారో మెదక్ నియోజకవర్గ ప్రజలకు ఖచ్చితంగా పూర్తిగా 100కు 100% నెరవేర్చే విధంగా వారి ప్రయత్నాలు కొనసాగుతాయని మేమందరం కూడా వారికి సహకరిస్తామని సందర్భంగా తెలియజేస్తూ మరి మెదక్ ప్రజల యొక్క స్వప్నాన్ని నెరవేర్చేటువంటి గౌరవ ఎమ్మెల్యే రోహిత్రావు గారికి, జిల్లా మంత్రివర్యులకు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మెదక్ పట్టణంలో మేమంతా సంబరాలు చేసుకుంటా ఉన్నాం. మెదక్ మెడికల్ కాలేజ్ వస్తుందా, ప్రారంభం అవుద్దా, మీమాంసలో పడేసినటువంటి వారికి బుద్ధి చెప్పే విధంగా ధీటుగా ఈరోజు గౌరవ శాసనసభ్యులు మా యువనేత రోహిత్రావు గారి నాయకత్వంలో అందరినీ అంచనాలను తలకిందులు చేస్తూ చెప్పిన మాట నిలబెట్టుకుంటూ ఈరోజు మెదక్ పట్టణంలో మెడికల్ కళాశాలను ప్రారంభించే విధంగా చర్యలు తీసుకున్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ ఆది నుంచి కూడా చెప్పే పనులే చేస్తుంది, చెప్పని చేయదు. ఏమున్నా ప్రజల అభివృద్ధి, ప్రజల యొక్క నిరంతరం వాళ్ళ క్షేమం కోరుకునే.